హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే నిన్న వ్లాగ్ అండి. సో మార్నింగ్ లేచి లేవంగానే వంటగదిలోకి వచ్చేస్తాను. సో వచ్చేసి అయితే నేను స్టవ్ వెలిగించాను. ఈ బర్నర్లో ఏం పడ్డదో తెలియదండి, ఒకవైపు అయితే మాత్రము మంట రావట్లేదు అనమాట. కాసేపటికి వస్తుంది, అలానే మొత్తం ఆగిపోయి ఉండట్లేదు, కాసేపటికైతే వస్తుంది. ఇవి క్లీన్ చేయాలి. జస్ట్ 1 or 2 holes ఎక్కడో క్లోజ్ అయినట్టున్నాయి. ఇంకైతే మాత్రము ఈరోజు పనులైతే చాలా ప్రశాంతంగా అయినాయండి. నేను లేవడం కొంచెం లేట్గానే లేసాను. ఎవ్రీడే 6 o'clock లెగిస్తాను. ఈరోజైతే మాత్రము 6:30 అలా అయిపోయింది. అయ్యో పనులు అవ్వవేమో అనుకున్నాను, కానీ చక్కగా పనులు అయితే ప్రశాంతంగా అయిపోయాయి. నిన్న నేను వడియాలు వేపించాను కదండి, సో అందులో కొంచెం నూనె ఉందనేసి ఫస్ట్ అయితే వేరుశనగ గుళ్ళు వేపిస్తున్నాను చట్నీకి. ఇంకా కొంచెం కొబ్బరి వేసి చట్నీ అయితే చేసేస్తాను. ఇంకా మరొక స్టవ్ మీద ఏమో నీళ్లు పెట్టానండి పిల్లల స్నానానికి. ఇంక ఇప్పుడు నేను ఇడ్లీలు అయితే వేస్తున్నాను. మొన్న ఇడ్లీ పిండి రుబ్బాను కదా, ఒక గిన్నె ఏమో బయట పెట్టాను, ఒక గిన్నె ఫ్రిడ్జ్లో పెట్టాను కదండి. సో ఫ్రిడ్జ్లో పెట్టిన గిన్నె తీసేసాను. ఇడ్లీలు ఈ రేకుల్లో వేసుకుని పక్కన పెట్టుకుంటే నార్మల్ టెంపరేచర్కి వస్తాయి కదా అనేసి ఇలా వేసేస్తున్నాను అనమాట. నాకు లేవంగానే వంట పని మొదలెట్టొచ్చండి. కాకపోతే ఏంటంటే మరీ 6:30కి అన్నం కూర వండేసుకుని నేను ఎప్పుడుకో తింటాను ఎందుకు అనేసి అనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకనేసి టూ ఎర్లీగా వండబుద్ధి కాదు. 7:30కి అయితే ఇంకా నేను అన్నం కూర వండడం అయితే అప్పుడు స్టార్ట్ చేస్తాను అనమాట. ఈ లోపల నేను ఇలాగ చట్నీకి వేపించుకోవడాలు, పాలు మరిగించుకోవడాలు, పిల్లలకి స్నానానికి వేడి నీళ్ళు కాయడాలు, ఇడ్లీ పిండి ఇలా వేసుకుని పక్కన పెట్టుకోవడాలు, కందిపప్పు నానబెట్టుకోవడము, బియ్యం కడిగి నానబెట్టడము ఇలా అయితే చేస్తానన్నమాట. కరెక్ట్గా 7 దాటిన తర్వాతనే నేను పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తానండి. ఈ లోపల పై పైన అవసరము చేయాలి అనుకున్న పనులన్నీ ఇలా చేసి పక్కన పెట్టుకుంటాను. ఏదైనా వేడిగా ఉన్న తినడమే నాకు నచ్చుతుంది. ఇడ్లీ కూడా ముందు వేసేసి ఉంచాను, ఇలా వేసి పక్కన పెట్టి ఉంచుతాను అనమాట. నెక్స్ట్ అయితే మా హస్బెండ్ పాల ప్యాకెట్ తీసుకొచ్చారండి. ఈ పాలు తెచ్చిన పాలు తెచ్చినట్టే నేను నా చేతులారా ఇరగ్గొట్టేశాను. ఏంటంటే నేను పాలు మరిగిపోయిన తర్వాత చల్లారిపోతాయి కదండి, చల్లారిన తర్వాత నాకు ఎప్పుడు అవసరమో అప్పుడు యూజ్ చేసుకుంటాను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను చల్లారగానే. అయితే నిన్న నేను మర్చిపోయాను అనమాట. పాలు మరిగిచ్చేసి పక్కన పెట్టాను. మా హస్బెండ్కి ఒక గ్లాసు టీ పెట్టిచ్చాను. తర్వాత అది నేను మర్చిపోయి అలా వదిలేసానండి. అది కూడా సామాన్ల దగ్గర పెట్టేశాను అనమాట, నాకు కనిపించలేదు అది. అది మళ్ళీ మార్నింగ్ అంటే ఈరోజు వాయిస్ ఓవర్ ఇచ్చే రోజు చూస్తే అయ్యో అర లీటర్ పాలు అంటే 30 రూపీస్ పాలు నేను చేతులారా వృధా చేసేసానని బాధేసింది. పిల్లలకి ఇవ్వలేదు, మేము తాగలేదు, ఒక్క గ్లాస్ టీ పెట్టాను అంతే అనమాట. ఇంకా అవి చూసారండి పెద్ద పెద్ద బిస్కెట్లు మా పక్కింటి ఆవిడ ఇచ్చారు, అవి స్టోర్ చేస్తున్నాను నేను. ఇంకా పాలు పెట్టాను కదా స్టవ్ మీద, ఇంకో పక్కేమో నీళ్ళు కాగుతున్నాయి. ఈ లోపల బియ్యంలో రాళ్ళు ఏమైనా ఉన్నాయేమో అనేసి వేరుతున్నానండి. మెయిన్ ఆ సోనా మైసూరు బియ్యంలో పెంకు పురుగులాగా ఒకటి, తెల్ల పురుగులాగా ఒకటి పట్టింది. లవంగాలు వేసాక వెళ్ళిపోయినాయి, కానీ వండేటప్పుడు ఇలా ఏరుకుని శుభ్రంగా క్లీన్ చేసుకున్నాక అప్పుడు వండుతాను అనమాట.
ఇంకా ఎందుకు మిక్స్ చేస్తున్నారని 100 సార్లు అడుగుతారండి. నేను ఎన్నిసార్లు చెప్పినాని. నాకు చిన్నప్పటి నుంచి రేషన్ రైస్ తినడం అలవాటు. ఉత్తిగా నాకు ఈ బియ్యము అంటే సోనా మైసూరి బియ్యం వండితే ఫుడ్ ఏంటో తిన్న సాటిస్ఫాక్షన్ రాదు. సో నా సాటిస్ఫాక్షన్ కోసం మేము ఇలా వండుకుంటాము. ఇంకా మా సైడ్ మ్యాక్సిమం అందరూ రేషన్ రైసే తింటారండి. ఇంకా మాకు ఇలా అలవాటు అయిపోయింది, అంతే తప్పించి ఈ సోనా మైసూర్ రైస్ కొనుక్కోలేకైతే కాదు, అది అలవాటు అయిపోయి మేము అది తింటున్నాము. ఇంకా పిల్లలకి ఫుడ్ పెట్టొద్దు, పిల్లల కోసం మళ్ళీ వేరేగా వండు అనేసి అంటారు. మా పిల్లలకి అన్నం ముట్టించినప్పటి నుంచి కూడా వాళ్ళకి ఈ బియ్యమే అలవాటండి. సో వాళ్ళకి ఏ తేడా అయితే ఉండదన్నమాట. అండ్ ఇవే హెల్దీ అని కూడా నేను అనుకుంటాను. ఇంకా థైరాయిడ్ బిళ్ళలు పాతది డబ్బా అయిపోయిందండి. సో కొత్త డబ్బా నిన్న మార్నింగ్ ఓపెన్ చేశాను. సో చూపిస్తున్నాను అనమాట. ఇది ఫస్ట్ టైం నేను ఈ కంపెనీ అయితే యూజ్ చేయడము. ఎప్పుడు నేను థైరాక్సిన్, థైరార్మోను ఇవి యూజ్ చేస్తాను. ఇప్పుడు నేను యూజ్ చేసే మెడిసిన్ అయితే ఇది కొత్త కంపెనీ అండి, న్యూ కంపెనీ అనమాట. ఫస్ట్ టైం నాకు ఇది అయితే ఇచ్చారు. ఎంత ఎంజీ యూజ్ చేస్తామని అడుగుతున్నారు కాబట్టి చూపిస్తున్నానండి. నేను 88 mcg thyroid ట్యాబ్లెట్ని ఎర్లీ మార్నింగ్ అయితే యూజ్ చేస్తాను అనమాట. ఇంకైతే మాత్రం పాలు మరుగుతూ ఉన్నాయి. ఈ లోపల మా వారైతే నిద్రలేసారు. టీ పెట్టేసే అనేసి అన్నారండి. ఇంకా టీ అయితే పెడుతున్నాను. వేడి పాలు ఒక గ్లాస్ తీసుకున్నాను, 1.5 గ్లాసు. నిన్న ఇది కూడా కామెంట్ పెట్టారు, ఎలా భవాని ఇంత కరెక్ట్గా ఒక్క గ్లాసే టీ ఎలా పెడతావా అని అడిగారండి. ఒక్క గ్లాసే పెట్టడానికి రీజను, నేను 1.5 గ్లాసు మిల్క్ అయితే తీసుకుంటాను. అది ఒక్క గ్లాస్ అయ్యే వరకు మరిగిస్తాను అనమాట. సో ఆయనకి ఎగ్జాక్ట్గా ఒక్క గ్లాస్ టీ మాత్రమే వస్తుంది. ఇంకా నువ్వు యూజ్ చేసే టీ పౌడర్ చెప్పు భవాని అని అడుగుతున్నారండి. నేనైతే చక్రగోల్డ్ టీ పౌడర్ని యూజ్ చేస్తాను. అది కూడా నేను డీమార్ట్లో ఇవి కొనండి. అయితే నరసాపురం వెళ్ళినప్పుడు కానీ లేదా చాగల్లు వెళ్ళినప్పుడు కానీ మా బావగారి షాప్లో ఇలా లూజ్ ప్యాకెట్లు అమ్ముతారనమాట. చక్ర గోల్డ్ హాఫ్ కేజీ. అవి మనకి ప్యాకింగ్ ఏమి అట్టపెట్టి రాదు, ఉత్తి కవర్ ప్యాకింగ్ వస్తుందండి. చక్ర గోల్డ్ చక్ర గోల్డ్ అని రాసి ఉంటుందన్నమాట. అదైతే మనకి హాఫ్ కేజీ 250, 270 ఆ రేట్ అయితే పడుతుంది. సో నేను అలాగా లూజ్ ప్యాకెట్ అయితే కొనుక్కుని తెచ్చుకుంటాను. అదైతే మనకి రేటు కలిసి వస్తుంది అనమాట. మనకి ఇప్పుడు డీమార్ట్లో అనుకోండి, మనకి చిన్న ప్యాకెట్ 200 రూపీస్ పడిపోద్ది, 100 గ్రామ్స్ ఆ ప్యాకెట్. ఇదైతే హాఫ్ కేజీ 270 రూపీస్ లేదా 250 రూపీస్ అలా పడుతుంది అనమాట హోల్సేల్ షాప్ అయితే. సో అది తెచ్చుకుంటాను. ఇంకా టీ పౌడర్ అయితే చెప్పాను కదండి, చక్ర గోల్డ్. చాలామంది మొన్న అడిగారనమాట, టీ కలర్ బాగా వస్తుంది ఏ పౌడర్ అనేసి. ఒకవేళ చక్ర గోల్డ్ లేకపోతే ఏవిటి అండి, అది హాఫ్ కేజీ లెక్కే మనకి లూజ్ ప్యాకెట్స్ అమ్ముతారు, అవి తెచ్చుకుంటాం అనమాట. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు కూర అయితే మాత్రము నేను సంగీత సుధాకర్ ఒక వీడియో పెట్టారండి ఎప్పుడూని, తోటకూరతో ఈ కూర ఎన్నిసార్లు ఉన్నా నాకు బోర్ కొట్టదు అనేసి. సో నా ఇంట్లో ఇప్పుడు ప్రస్తుతానికి కూరగాయలు ఏమీ లేవు, తోటకూర మాత్రం ఉంది 4-5 కట్టలు. సో ఇంకా తోటకూర సేమ్ సంగీత ఎలా చెప్పిందో అదే ప్రాసెస్లో వండుదామనేసి అనుకుంటున్నాను. అండ్ కూర అయితే వండేసాను, తినేసాను కూడా నిన్న. కూర అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. సో ప్రాసెస్ ఎలా వండాను ఏంటన్నా చెప్తాను. నేనైతే ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి, 3 పచ్చిమిరపకాయలు, ఒక టమాటా అయితే తీసుకున్నాను. ఉల్లిపాయలను అయితే సన్నగా అయితే చిన్న చిన్న ముక్కల కింద అయితే తరిగేసుకుంటున్నానండి.
ఇంకా గ్యాస్ అయితే ఖాళీ అవ్వలేదండి నాకు. సో ఉల్లిపాయలు తరుక్కుని పక్కన పెట్టుకుని ఈ లోపల అయితే చట్నీ అయితే చేసేసుకున్నాను. ఇందక్కడ స్టవ్ మీద రైస్ అయితే పెట్టానండి. సో ఇప్పుడు రైస్ వార్చేస్తే నాకు గ్యాస్ అయితే ఖాళీ అవుతుంది అనమాట. సో ఇంకా నేను అన్నం అయితే వార్చేసుకుంటున్నానండి. ఇంకా చాలామంది అక్క 4 బర్నర్స్ని తీసుకో, నీకు అప్పుడు టైం కలిసి వస్తుంది అని అంటున్నారు. మాది ప్లాట్ఫామ్ కొంచెం చిన్నగా ఉంటుందండి. ఇప్పుడు నేను 4 బర్నర్స్ తీసుకున్నది వెడల్పుగా ఉంటుంది గ్యాస్ స్టవ్. నాకు ఈ చిన్నది 2 పెట్టుకోవడానికే సరిపోదనమాట. ఇంకా నేను పెద్ద తీసుకున్నాను అనుకోండి, నేను మళ్ళీ హౌస్ చేంజ్ అవ్వాల్సి వస్తుంది. సో అందుకు తీసుకోవట్లేదు. అండ్ ఇప్పుడు ప్రస్తుతానికి ఇది నాకు బాగానే యూజ్ అవుతుంది, నేను టైం మేనేజ్ చేయగలుగుతున్నాను కాబట్టి ఇంకా కొత్తదంత అవసరం లేదు అనేసి కూడా నా ఒపీనియన్ అనమాట. ఇంకా సో నేను అందుకనేసి తీసుకోవట్లేదు. ఒకవేళ తీసుకునే అవసరం వస్తే తీసుకుంటానండి. ప్రస్తుతానికైతే ఇది సరిపోతుంది. ప్లస్ ఇప్పుడు దానికోసం మళ్ళీ ఇల్లు మారలేను నేను, పెద్ద గ్యాస్ స్టవ్ది కౌంటర్ టాప్ కావాలి అనేసి. సో ఇంక ఇదిగో కూర అయితే ఎలా వండుతున్నానో చూపిస్తానండి. సేమ్ సంగీత సుధాకర్ వండిన ప్రాసెస్సే అనమాట ఇది. ఫస్ట్ అయితే కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్లో నూనె వేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్స్ చేశాను. అది బాగా వేగిన తర్వాత అప్పుడు నేను దీంట్లోకి కట్ చేసుకున్న తోటకూరను అయితే వేసుకుంటున్నానండి. సో తోటకూర అయితే మొత్తం వేసేసి ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కలిసేలాగా తోటకూరని బాగా అయితే మనము మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇంకోండి ఇలాగైతే నేను మిక్స్ చేసేసాను. కాసేపు అయితే దీన్ని అలా మగ్గనిచ్చానండి. కొద్దిసేపటికి నాకు తోటకూర ఇలా మగ్గిపోయి కొంచెం అయిపోయింది చూసారా. ఇప్పుడైతే నేను టమాటా ముక్కలను అయితే వేసుకుంటున్నానండి. ఈ టమాటా ముక్కలు వేసినప్పుడే నేను దీంట్లోకి సాల్ట్ కూడా వేసుకుంటున్నాను, కొంచెం త్వరగా మగ్గుతుంది అనేసి. ఈ తోటకూరలోకి టమాటా ముక్కలు అలాగే ఉప్పు వేసాం కదండి. సో ఇప్పుడు ఇవి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని కాసేపు అయితే దీన్ని కూడా నూనెలో వేగనివ్వాలి. ఇవి వేగే లోపల నేను పిల్లలకైతే టిఫిన్ పెట్టేసి వస్తానండి. ఇంకా పనులు మార్నింగ్ అయితే మాత్రము చాలా టైంని ఎక్కడ వేస్ట్ కాకుండా చక్కగా ప్లాన్ చేసుకుంటానండి. అంటే ఇప్పుడు ఆ కూర అది మగ్గే వరకు అక్కడే నుంచోను, ఈ లోపల ఒక 2-3 పనులు బయట అయితే కంప్లీట్ చేసేసుకుంటాను అనమాట. సో ఇంకోండి నేనైతే పిల్లలకి ఇడ్లీ వేస్తున్నాను. ఈసారి ఏంటో మరి నేను రవ్వ తక్కువనే వేసాను కానీ ఇడ్లీలు గట్టిగా దలసరిగా అయితే వచ్చేసాయండి. ఈ మధ్యలో ఈ విజయలక్ష్మి డీర్ మినపగుళ్ళు ఏంటి, లేకపోతే తెనాలి డబుల్ హార్స్ మినపగుళ్ళు ఏంటి అస్సలు ఉరుము అవ్వట్లేదండి. ఇది వరకు తెనాలి మినపగుళ్ళు లేదా విజయలక్ష్మి డీర్ మినపగుళ్ళు వేస్తే ఒక్క గ్లాస్కి నాకు చాలా పిండి అయితే వచ్చేదండి. ఈ మధ్యలో అస్సలు పిండి ఉరుమే కావట్లేదు. మా మనువు అయితే నాకు ఒక ఇడ్లీ చాలమ్మా అంది. మా వారికిని షానుకైతే పెట్టేశాను. నేను వీళ్ళందరూ వెళ్ళాక ప్రశాంతంగా తింటాను. కానీ అప్పటికి ఇడ్లీ చల్లగానే అయిపోతుందండి. కాకపోతే ఇంకా అలాగే తినాలి కదా, ఇంకా హాట్ బాక్స్లో పెట్టుకోవచ్చు. కానీ మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ కడగడం ఎందుకురా బాబా అని అనిపిస్తుందండి నాకు. ఇంక ఇదిగోండి నేను పిల్లలకి టిఫిన్ పెట్టి వచ్చే లోపల ఈ టమాటా ముక్కలు కూడా నూనెలో అయితే వేగిపోయాయి. ఇంక నేనైతే మూత తీసేసాను. ఇప్పుడు మనం దీంట్లోకి కారం వేసుకోవాలి. కారం ఏం మరీ ఎక్కువ అవసరం లేదు, కొంచెం అండి, కొంచెం కారం వేసుకుంటే సరిపోతుంది. కారం వేసుకుని బాగా అయితే నేను దీన్ని మిక్స్ చేసేసాను. ఇంకా కారం కూడా కొద్దిసేపు నూనెలో వేగిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం నీళ్ళు, మరీ ఎక్కువ అవసరం లేదండి, ఒక 3-4 స్పూన్స్ వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకో నేను కొంచెం వాటర్ అయితే వేసేసి మిక్స్ చేసేసాను అంతే. మనం ఇప్పుడు కుక్కర్ని క్లోజ్ చేసేసుకుని ఒక విజిల్ అయితే వేపించుకోవాలి. నేను లో ఫ్లేమ్లో పెట్టి జస్ట్ 1 విజిల్ అయితే వేపిస్తానండి. ఇంకా విజిల్ అయ్యే లోపల నేను పిల్లలకి స్నాక్స్ అయితే రెడీ చేస్తున్నాను. ఏమండి, ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ చాలా చవకగా దొరుకుతుంది. ఎంత చవకగా అంటే ఒక్కొక్క కాయ మనకి ఇది వరకు 80 రూపాయలకి అమ్మేవారు, ఇప్పుడైతే 20 రూపీస్కే దొరుకుతుందండి. సో అందుకనేసి నేను తక్కువగా వస్తున్నాయి కాబట్టి పిల్లలకైతే తీసుకొచ్చి పెడుతున్నాను అనమాట. నిన్న మేము బయటికి వెళ్ళామండి. ఎక్కడికన్నది కూడా ఈ వ్లాగ్లో మీకు చూపిస్తాను. అసలు ఇంకా నేను నా చిన్నప్పుడు రోడ్ల మీద అలాగ తోపుడు బళ్ళ మీద ఎక్కువగా జామకాయలు చూసేదాన్నండి. ఇప్పుడు జామకాయ రేట్లు ఆకాశాన్నే తాకుతున్నాయి. ఒక్కొక్క కాయ 50 రూపాయలు 80 రూపాయలు కూడా చెప్తున్నారు జామకాయలు. కానీ ఇప్పుడు చిన్నప్పుడు ఎలా అయితే జామకాయలు చూసేదాన్నో ఇప్పుడు అలాగా మనకి ఈ డ్రాగన్ ఫ్రూట్లు అయితే ఎక్కడ చూసినా హైదరాబాద్లో తోపుడు బల్ల మీద కాయ 20 కాయ 20 అని చెప్పి అమ్ముతున్నారండి. చాలా చవకగా ఉన్నాయి అండ్ చాలా స్వీట్గా ఫ్రెష్గా కూడా ఉన్నాయి. సో మీరు ఎవరైనా హైదరాబాద్ సరౌండింగ్లో ఉంటే డ్రాగన్ ఫ్రూట్ తక్కువ రేటుకు వస్తుంది, తినండి. ఇది చాలా హెల్దీ కూడాని. సో దీంట్లో మనకి కలర్స్ కూడా ఉంటాయండి, వైట్ ఉంటుంది, పింక్ ఉంటుంది. మా ఇంట్లో నేను మొన్న 6-8 కాయలు అయితే తీసుకొచ్చానండి. 8 అయిపోయినాయి. మళ్ళీ ఈ రోజు బయట కనిపించినప్పుడు మళ్ళీ పిల్లలకి ఒక 200 రూపీస్ అలాగ కొనేసి తెచ్చుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే చవకగా వచ్చినప్పుడు తింటేనే బెస్ట్ అని నేను అనుకుంటాను. ఇదే ఫ్రూట్ ఒక్కొక్కసారి 80 రూపీస్కి అమ్ముతారు, అంత పెట్టుకునే అవసరం లేదు. ఇప్పుడు చవకగా వస్తుంది కాబట్టి కొనుక్కుని తింటే చాలా మంచిదని నా ఒపీనియన్ అంతే. ఇంక ఇదిగోండి, కుక్కర్ విజిల్ అయిపోయాక వాటర్ ఏమన్నా ఉంటే దాన్ని ఎవాపరేట్ చేసేసుకోవాలి. తర్వాత అయితే ఇంకా నేను పిల్లలకి లంచ్ బాక్స్ అయితే పెట్టేశానండి. ఇంకంతే, పిల్లలిద్దరూ ఇప్పుడు స్కూల్కి అయితే వెళ్తున్నారు. ఇంకా మా షానునైతే ఫస్ట్ పంపిస్తున్నానండి. ఈరోజు Saturday కాబట్టి షానుకి స్పోర్ట్స్ యూనిఫామ్ అనమాట. Saturday వీళ్ళకి క్లాసెస్ ఏమి జరగవంటండి, ఓన్లీ ఆటలు అయితే ఆడిపిస్తారు. అండ్ ఇంకా మనునైతే మాత్రము స్కూల్కి పంపించేశాను. ఇంకా మను కూడా స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా నేనైతే కూర్చుని టిఫిన్ అయితే చేస్తున్నానండి. ఈ రోజు అయితే Saturday కదండి, మనుకైతే హాఫ్ డే స్కూలే, మా షానుకైతే మాత్రము ఫుల్ డే స్కూల్ అయితే ఉంటుంది. అయితే షానుకి ఏంటంటే సెకండ్ Saturday మాత్రము, షానుకైతే మాత్రము సెకండ్ Saturday సెలవిస్తారండి. అలాగే మంత్ ఎండింగ్ అంటే ఈ మంత్ 30 డేస్ అనుకోండి, 30 డేని మంత్ ఎండింగ్లో లాస్ట్ డేని వాళ్ళకి సెలవు అయితే ఇచ్చేస్తారనమాట. అలా ఉంటుంది. మా మనుకు మాత్రము every Saturday half day school మాత్రమే జరుగుతుందనమాట. ఇంకా పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళాక నేనైతే టిఫిన్ చేసేసి త్వరగా ఇల్లు అయితే సర్దుతున్నాను. మా హస్బెండ్ అయితే మాత్రము ఈరోజు ఆఫీస్లో వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కలిసి క్రికెట్ ఆడుకుంటాకి వెళ్తున్నామని చెప్పారండి. సో ఇంకా ఆయన అయితే వెళ్ళిపోయారు. నేను మళ్ళీ 1 o'clock or 2 o'clock అయితే ఇంటికి వస్తానని చెప్పారనమాట. సో ఇంకా నేనైతే వీడియో ఎడిటింగ్ ఒకటి చేసుకోవాలి, అది కూడా మళ్ళీ 12:30 కల్లా నాకు ఈ పని అయితే కంప్లీట్ అయిపోవాలి, ఎడిటింగ్ పని. కానీ ఇల్లు చూస్తే మాత్రము ఎలా పడితే అలా ఉందండి. ఎక్కడ చూసినా ఇంటి నిండా బట్టలే. నిన్న బట్టలు ఆరేసాను, కానీ ఎలా ఆరేసానా కొద్దిసేపటికి వర్షం అయితే వచ్చేసింది. అవి పూర్తిగా ఆరలేదు. మళ్ళీ ఆ బట్టలన్నీ తీసుకొచ్చి బయట తీగల మీద అయితే ఆరేస్తున్నాను. ఇంకా ఇల్లు ఎలా పడితే అలా ఉందని చెప్పాను కదా, మొత్తం వాటన్నిటిని అయితే సర్దుకున్నానండి. కానీ ఇంకా వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే నైటీతో ఉన్నాను కదా, మళ్ళీ చాలా దారుణమైన కామెంట్లు అయితే పెట్టేస్తున్నారు. అందుకనేసి ఇంకా నేను పెద్దగా ఇల్లు సర్దింది అయితే వీడియో ఏమీ తీయలేదు. ఇంకా త్వరగా అయితే ఇల్లు క్లీన్ చేసుకుంటున్నాను. ఈ ఇల్లు క్లీన్ చేసేయడం కంప్లీట్ అయిన తర్వాత నేను బాత్రూమ్లు రెండు క్లీన్ చేశాను. తర్వాత డస్ట్బిన్ ఉంటుంది కదండి, ఆ డస్ట్బిన్ ఇందాకడే మార్నింగ్ చెత్త అయితే వేసాను అనమాట. ఇంకా డస్ట్బిన్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా గిన్నెలు అయితే తోమలేదు, ఎందుకంటే ఇప్పుడు ఆ గిన్నెలు తోముతూ కూర్చున్నాను అనుకోండి వీడియో ఎడిటింగ్ పని ఆగిపోతుంది, లోపల మను ఇంటికి వచ్చేస్తుంది, ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడం అయితే అవ్వదనమాట. అందుకనేసి ఇంకా నేను ఫస్ట్ ఇల్లు మొత్తాన్ని క్లీన్ చేసుకున్నాను. తర్వాత అయితే మాత్రము బాత్రూమ్స్ డస్ట్బిన్ అయితే క్లీన్ చేసేసి అప్పుడైతే నేను ఫ్రెష్ అయిపోయానండి. అబ్బా ఇప్పుడు ఇల్లు అయితే చాలా నీట్గా ఉందండి.
టైం అయితే 10:30 అయిపోయిందండి. నాకైతే ఇంట్లో పని అయ్యింది, ఇంకా గిన్నెలు తోమలేదు. కానీ ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేసేసాను, బాత్రూమ్లు డస్ట్బిన్ ఇవన్నీ క్లీన్ చేసేసుకుని జస్ట్ ఇప్పుడే నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఇంకైతే మాత్రం రెడీ అవ్వాలి. రెడీ అవ్వడానికి కూర్చుంటే ఇప్పుడు నాకు మళ్ళీ ఒక 10 to 20 minutes time waste అయిపోద్ది కదా. ఎడిటింగ్ అవ్వలేదు, మళ్ళీ ఇప్పుడు మను వచ్చేస్తుంది 11:30 ఆ టైంకి. సో నేను త్వరగా ఎడిటింగ్ కంప్లీట్ చేసేసుకుని అప్పుడు దాన్ని తీసుకొస్తాకు వెళ్ళేటప్పుడు రెడీ అవుతానండి. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
మనుని తీసుకురావడానికి అయితే నేను వెళ్ళలేదండి. మా హస్బెండ్ నేను వచ్చేస్తున్నానులే, మనుని తీసుకుని ఇంటికి వస్తాను అన్నారు. సరే అయితే అన్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ అంతా టైం అలా అలా గడిచిపోయిందండి. నాకు తెలిసిన ఒక అమ్మాయి అయితే ఇంటికి వచ్చారండి. ఇంకా తనతో మాట్లాడుతూ నేను అలా కూర్చున్నాను అనమాట. ఇంకా టైం అయితే 4 o'clock అయిపోయిందండి. ఇంకా పిల్లల్ని డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్ళాలి. సో వాళ్ళని తీసుకెళ్ళడానికి ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉంది కదా. ఈ లోపల ఈ గిన్నెలు చాలా ఉన్నాయండి. మార్నింగ్ నేను టిఫిన్ వేసిన ప్లేట్లు, ఇడ్లీ పాత్రి, ఇంకా ఏమో ఇప్పుడు డిన్నర్ లంచ్ చేసాం కదా, లంచ్ చేయగా వచ్చిన గిన్నెలు, ఇలాగా చాలా సామాన్లు అయితే ఉన్నాయి. వాటిని అయితే క్లీన్ చేయడం స్టార్ట్ చేశానండి. నిజంగా ఇవన్నీ క్లీన్ చేయడానికి నాకు 45 మినిట్స్ టైం అయితే పట్టేసిందండి. అంత ఉన్నాయన్నమాట. ఇంకా వాటిని తోమేసి బయట గాలికి ఆరబెట్టాల్సినవి అయితే, అంటే లైక్ ఇండస్ వ్యాలీ ప్రొడక్ట్స్ నేను ఇందులో వేయనండి, ఎక్కడ డ్యామేజ్ అయిపోతాయని నాకు భయము. సో వాటన్నిటిని నేనైతే బయట గాలికి అయితే ఆరబెట్టుకుంటాను. ఇంక ఇందులో డైలీ యూజ్ చేసి ఉంటాయి కదా, లైక్ ప్లేట్లు, గిన్నెలు, ఇలాంటివి మాత్రము ఈ ఇందులో అయితే వేసుకుంటాను. ఇండస్ వ్యాలీ మాత్రం నేను సెపరేట్గా అది క్లీన్ చేసుకుని సెపరేట్గా ఆరబెట్టుకుంటానండి. వాటికి తడి ఏమీ లేకుండా మంచిగా ఆరబెట్టుకుంటాను అనమాట. ఇంక ఇదిగోండి, ఇంకా ఈ గిన్నెలన్నిటిని కూడా క్లీన్ చేసేసాను. ఇంకా టైం అయిపోతుంది, త్వరగా తెమిల్చు త్వరగా తెమిల్చు అంటున్నారు అనమాట మా ఆయన. ఎందుకంటే మళ్ళీ పిల్లలకి డ్యాన్స్ క్లాస్ ఉంది కదా, వాళ్ళకి యూనిఫామ్ అవి వేసి రెడీ చేయాలి. యాక్చువల్లీ రోజు నేను కిమ్స్ హాస్పిటల్కి వెళ్దాం అనుకున్నానండి. చెవి బాగా లూజ్ అయిపోయింది, ఇంక ఇయర్ రింగ్స్ పెట్టుకోవట్లేదు కదా, సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకుందాము అక్కడికి వెళ్దాం అనుకున్నాను, కానీ వెళ్ళలేదనమాట.
ఇంకా మేము షాను మను ఇద్దరిని డ్యాన్స్ క్లాస్లో అయితే దింపేశామండి. డ్యాన్స్ క్లాస్లో దింపేసి నేను మీకు నిన్న వ్లాగ్లో చూపించాను కదా, ఒక ఇల్లు చూడడానికి వెళ్ళాము. అయితే తాళం లేదు, కింద చూడలేదు ఇల్లు అని చెప్పాను కదండి. సో వాళ్ళు తాళము దొరికింది, మీరు రండి వచ్చి ఇల్లు చూసుకుందరు కానీ అన్నారనేసి మేము పిల్లలిద్దరిని అక్కడ దింపేసి ఈ ఇల్లు చూడడానికి అయితే వచ్చామన్నమాట. దారిలో ఒకరికి కొరియర్ వేయాల్సి వస్తే వాళ్ళకి కొరియర్ కూడా వేసేసి ఇటు అయితే వచ్చామండి. సో ఇల్లు చూడండి, నేను మొన్న మీకు బయట నుంచి చూపించాను కదా. సో లోపలైతే ఇలా ఉంది. ఇది మొత్తం 100 గజాలు ల్యాండ్లో కట్టిన G+1 house అనమాట. ఇల్లు అయితే మాత్రం మాకు పర్వాలేదు, తీసుకోవచ్చు అని అనిపించిందండి. మేమైతే మ్యాక్సిమం పాత ఇల్లులే కొనుక్కోవాలి అని అనుకుంటున్నాము. కొత్త వాటికి మేము అంత బడ్జెట్ అయితే పెట్టలేకపోతున్నాము. ఇప్పుడు దీన్ని కూడా మేము చెప్పాము, మీరు చెప్పినంత రేటు మేమైతే పెట్టలేము, మా వల్ల కాదండి, మాకు ఫిక్స్డ్ అమౌంట్ మేము ఇంత అని అనుకుంటున్నాము, మేము ఇన్ని లక్షలకి ఒక్క రూపాయి కూడా ఎక్కువ పెట్టలేము, మాకు లోన్స్ కూడా రావు అనేసి మేము క్లియర్గా చెప్పాము. అయితే వాళ్ళు ఫస్ట్ చూసుకోండి తర్వాత మాట్లాడుకుందాం అని అన్నారనేసి వచ్చానండి. నేను ఈ మధ్యకాలంలో చాలా ఇల్లులు తిరిగామండి మేము. అయితే అవన్నీ నాకు వీడియో తీసి మీకు చూపించి మీ ఒపీనియన్ ఏంటి అన్నది అడగాలని అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నేను మా ఆయన ఉన్నామనుకోండి, మా ఇద్దరు ఆలోచన ఒకలా ఉంటుంది. అంటే మా ఆయన ఒకలా ఆలోచిస్తారు, నేను ఒకలా ఆలోచిస్తాను. అదే నేను మీ అందరికీ షేర్ చేశాను అనుకోండి, మీరు నాకు కొన్ని సలహాలు ఇస్తారు కదా. సో మీ సలహాలు కూడా నాకు తీసుకుని ముందుకు వెళ్ళాలా వద్దా అన్నది కూడా మేము ఆలోచించుకుంటామన్నమాట. సో అందుకనేసి అంతకుముందు నేను మీకు చాలా ఇల్లులు చూపించాను. అయితే నాకు ఏమని కామెంట్ చేస్తున్నారంటే, నువ్వు కొనవు ఏడవు, కావాలని వ్యూస్ కోసం నువ్వు ఇలా వీడియోస్ పెడుతున్నావా అనేసి అంటున్నారండి. ఇప్పుడు నేను ఒక ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటే ఇది నా లైఫ్ టైం డ్రీము. ఇప్పుడు నేను ఈ ఇల్లు కొన్నాను అనుకోండి, ఒక 60-70 లక్షలు నేను హోమ్ లోన్కి వెళ్తాం. మేము హోమ్ లోన్ని 20 సంవత్సరాలకి తీరేలాగా మేము హోమ్ లోన్ పెట్టుకుంటాము. అంటే ఈ ఇల్లు పూర్తిగా నా సొంతం అవ్వడానికి ఒక 20 సంవత్సరాలు పడుతుంది. సో ఈ ఇల్లు అప్పు నాకు 20 సంవత్సరాలకి పెట్టుకుంటున్నాను అంటే నాకు అప్పటికి నా సొంతం అవుతుంది. అంటే నేను దీని మీద చాలా హోప్స్ పెట్టుకుని కొనుక్కుంటాను కదండి ఒక ఇల్లు కొన్నప్పుడు. ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, మళ్ళీ మీకు చూపించి నేను కొనకపోతే బాగోదు కదా అని తొందరపాటుగా వెళ్ళి నేను ఒక ఇల్లు కొనేసానంటే నేను లైఫ్ అంతా బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే ఇది నాకు చాలా పెద్ద టాస్క్ అనమాట. మా ఇద్దరికి ఒక ఇల్లు కొనుక్కోవడము, ఇన్ని లక్షలు అప్పు చేసి ఆ అప్పులు తీర్చుకోవడం మాకు చాలా పెద్ద టాస్క్. సో మీరు ఇలా కామెంట్స్ పెడుతున్నారని చెప్పి నేను ఈ మధ్యకాలంలో మీకు చూపించలేదండి. చాలా ఇల్లులు ఎంత బాగుండే ఇల్లులు చూసొచ్చానో నేను. కాకపోతే 1.5 కోటి, కోటి ఇలా చెప్తున్నారు. మనం అంత బడ్జెట్ లేదు, 60 నుంచి 70 లక్షలకి మించి మేము పెట్టలేము అనుకుంటున్నాము. సో అందుకనేసి మీకు చూపించలేదనమాట. అయితే ఇంక ఈ ఇల్లు తీసుకుందాము అన్న అనిపిస్తుంది మాకు. ఎందుకంటే వాళ్ళు ఒక రేట్ చెప్పారండి, 85 ల్యాక్స్ చెప్పారు. మేమైతే చెప్పాము మా బడ్జెట్ 60 నుంచి 70 లక్షలు, అంతకు మించి మేము పెట్టలేమన్నాము. అయితే మేము ఎందుకు ఇది తీసుకోవాలనుకుంటున్నామంటే ఈ ఇల్లు ప్రస్తుతానికి రెంట్కి ఇచ్చిన తర్వాత మనం దీన్ని మనకి ల్యాండ్ మిగిలిపోతుంది కదండి. హౌస్ బద్దలు కొట్టేసుకున్న ల్యాండ్ మిగులుతుంది. తర్వాత ఎప్పుడో మనము లైఫ్లో మంచిగా సెటిల్ అయితే అప్పుడు కట్టుకోవచ్చు అన్న ప్లాన్ ఉందనమాట. అయితే నేను చాలా ఇల్లులు చూసినా మీకు చూపించకపోవడానికి రీజను, నువ్వు చూపిస్తావు తప్పించి ఏది కొనవు, ఎన్ని ఇల్లులు చూస్తావు అని అంటున్నారు. నేను ఒక 200 నుంచి 300 ఇల్లులు చూడాలనుకుంటున్నానండి. అలా 200 నుంచి 300 ఇల్లులు చూసి నాకు ఏది బెస్ట్, ఏది బాగుంది, నా బడ్జెట్కి ఏది వస్తుంది అన్నది చూసి మాత్రమే కొంటాను. తొందరపడి మీరు ఏదో కామెంట్లు పెట్టేస్తున్నారని కొనను అనమాట. సో అందుకనేసి ఈ మధ్యకాలంలో మీకు చాలా ఇల్లులు చూపించలేదు. కానీ మొన్న అయితే కొత్త హౌస్ అండి, G+1. నాకైతే మా ఆయన అది కొను అది కొను అని అన్నాను. వాళ్ళైతే ₹1 కోటి చెప్పారు. నేను అంత పెట్టలేను, నన్ను ఇబ్బంది పెట్టకు అనేసి మా ఆయన అన్నారనమాట. సరే రేపన్న రోజు అప్పులు తీర్చుకోవాల్సింది తనే, నా ఇన్కమా నాకు వచ్చేది అసలు ఎంత వస్తుంది అన్నది నేనే చెప్పలేను, అది స్టాండర్డ్గా వస్తుంది లేదా అన్నది చెప్పలేను. సో తన్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఇంకైతే నేను ఆ హౌస్ ప్లాన్ అయితే మానేసుకున్నామండి. ఇంకా ఈ హౌస్ అయితే ఇలా ఉంది. మేమైతే ఇంకా ప్రస్తుతానికి సిద్ధాంతిని తీసుకెళ్ళి చూపించుకోవాలి. తర్వాత ఏమో సిద్ధాంతి మరి మ్యాక్సిమం ఒకళ్ళు అయితే కలవకపోవచ్చు, ఇల్లు మీకు సెట్ అవ్వకపోవచ్చు అన్నారు. ఇంకా సెకండ్ ఒపీనియన్కి ఇంకా ఎవరికైనా చూపిద్దాము అనేసి అనుకుంటున్నామండి. ఇంకా మేము ఈ మధ్యకాలంలో పాత హౌస్లో చూస్తున్నాము. పాతవైతే మనకి కొంచెము తక్కువ కాస్ట్కి వస్తుంది. దట్టు మేము ఇండివిజువలే చూస్తున్నామండి, అపార్ట్మెంట్ కాదు. ఎందుకంటే ఇది మనకి ల్యాండ్ కూడా వస్తుంది అన్న ఉద్దేశంతో ఇండివిజువల్ చూపించమని అన్నామన్నమాట. సో దీనికి ఒక బ్రోకర్ని అయితే పెట్టుకున్నామండి. హౌస్లు చూపిస్తారు కదా రియల్ ఎస్టేట్ ఏజెన్సీ వాళ్ళు, వాళ్ళని అయితే పెట్టుకున్నాం. వాళ్ళు అలా చూపిస్తున్నారు. వీక్లీ వన్స్ అలా వెళ్ళి చూసి వస్తున్నాం అనమాట. సో మా బడ్జెట్లో అంటే మేము ఒక 60 ల్యాక్స్ అనుకుంటున్నాము. ఈ 60 ల్యాక్స్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ ఏమన్నా దొరికితే మేము దాన్ని బట్టి హోమ్ లోన్కి వెళ్ళి తీసుకుందామన్న ప్లాన్ అయితే ఉంది. ఈ ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి. అసలు నేను ఈ ఇల్లు వీడియోస్ పెట్టబోదాం అనుకున్నానండి. అయితే మన సబ్స్క్రైబర్ ఒకరు, భవానీ నువ్వు చూసిన ఇళ్ళన్నీ పెట్టు, మేము హౌస్ సెర్చింగ్లో ఉన్నాము, సో మాకు ఏమన్నా కొన్ని తెలుస్తాయి కదా, అంటే అసలు రేట్లు ఎలా ఉన్నాయి, ప్లస్ ఏంటంటే మనకి ఎలా కొనుక్కోవాలి ఏంటన్నది మీకు ఒక ఐడియా ఉంటుంది కదా, ఇలాంటివి మాకు షేర్ చేసామనుకో మాకు హెల్ప్ఫుల్ అవుతుందంటే, నేను అలా పెడుతుంటే నన్ను ఇలా కామెంట్లు పెడుతున్నారు ఏంటంటే ఎవరో ఒకళ్ళిద్దరు పెడతారో పట్టించుకోకు, మాకు హెల్ప్ అవుతుంది పెట్టు ప్లీజ్ అనేసి అడిగారు. సో అందుకనేసి అయితే ఇది నేను మీకు పెట్టానండి. నాకైనా మీకైనా ఎవరికైనా మనము బిలో మిడిల్ క్లాస్లోకే వస్తాం కదండి. సో మనకి హౌస్ అన్నది ఒక పెద్ద డ్రీము. సో మరి ఈ డ్రీమ్ విషయంలో మనం తొందర అస్సలు పడకూడదు. అందుకనేసి మేము చాలా ఇల్లు చూస్తున్నాము. మన బడ్జెట్లో రావాలి, మంచి అందమైన ఇల్లు రావాలి, మనము దీంట్లో ఏమీ లాస్ అయిపోకూడదు. తర్వాత ఏంటంటే ఒకసారి కొన్నాక మనము ఫీల్ అవ్వకూడదు అనమాట. ఎప్పుడు హ్యాపీగా ఉండాలి తప్పించి ఫీల్ అయ్యేలాగా ఉండకూడదండి. సో ఒకటి కాదు రెండు కాదు ఒక 100 200 ఇల్లులు చూసినా తప్పే లేదు, చూసుకోవాలి రావాలి. మేమైతే అలా తిరుగుతున్నాము.
ఇప్పుడు ప్రస్తుతానికి చేతిలో ఏం పెద్దగా డబ్బులు ఏమీ లేవు, లోన్కే వెళ్తాము. కాకపోతే మనం వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఉన్నామనుకోండి, ఒక 1 ఇయర్ 2 ఇయర్స్కైనా దొరక్కపోతుందా అన్న ఆశ అనమాట. ప్రస్తుతానికి మేము చాలా తక్కువ ఇల్లు చూస్తున్నామండి. ఇంకా అసలు చాలా ఇల్లు చూసి చూసి కొనేవాళ్ళు బోలెడు మంది ఉంటారంట.
టైం అయితే 6:30 అయ్యిందండి. పిల్లల్ని తీసుకుని డ్యాన్స్ క్లాస్కి వెళ్ళామా, అక్కడ నుంచి వచ్చేసరికి వర్షం అనమాట. నా కళ్ళజోడంతా నీళ్ళు చుక్కలు చూసారా, బాగా తడిచిపోయాము. తల అయితే ముద్దయిపోయిందండి. ఇంకా వచ్చేసాం. మళ్ళీ మేము అలాగ ఆగామంటే ఇంకెక్కడ ఎక్కువైపోద్దని వచ్చేసాము. పాపం మా షానుకేమో ఫుల్ రొంప పట్టేసింది. మళ్ళీ ఇప్పుడు వర్షానికి తడిచిపోయింది, దానికేమో ఫీవర్ వచ్చేసినట్టు అయిపోయింది. ఇంకా కొంచెం అన్నం తినిపించేసి పిల్లలకి నేను ఇంకా ఈరోజైతే మూవీ చూద్దాం అనుకుంటున్నాను.
నాది
డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మా వారు తినలేదు, పిల్లలకి తినిపిస్తూ నేను కూడా తినేసాను. ఇంకా కొంచెం గిన్నెలు ఉన్నాయి, వాటిని క్లీన్ చేయాలి. ఇంకా రేపు ఎలాగో పిల్లలకి సెలవు కదా, సో ఈరోజు ఏం చదివించట్లేదు. నేనైతే ఇప్పుడు బక్ మూవీ అయితే ఉంది కదండి, బాక్, ఈ మూవీ అయితే చూస్తున్నాను. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.